అందరికీ నమస్కారం. ఈనాడు ముఖ్యంగా పాత్రికేయుల ద్వారా తెలియజేయడం ఏమనగా, మా కల్లుగీత వృత్తిలో జన్మించిన మహానుభావుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు యొక్క జయంతి కార్యక్రమాన్ని ఆగస్టు 16వ తేదీన ప్రభుత్వ లాంఛనాలతో చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనగా సర్దార్ గౌతు లచ్చన్న గారు ఒక కులానికో, ఒక వర్గానికో, ఒక మతానికో చెందిన వ్యక్తి కాదు, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి. ఆనాడే ఆ మహానుభావుడు శ్రీకాకుళం జిల్లా బారువా ప్రాంతం నుండి చెన్నై వరకు రైతుల కోసము పాదయాత్ర చేసిన మహోన్నతమైన వ్యక్తి. ఎన్నో సందర్భాల్లో జైలులో గడిపిన, నెలల తరబడి కూడా జైల్లో గడిపిన వ్యక్తి. మహాత్మా గాంధీ యొక్క క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లో గడిపిన వ్యక్తి. ఆనాడు స్వాతంత్ర సమరం ఉద్యమంలో పాలు పంచుకున్న వ్యక్తి. అటువంటి మహోన్నతమైన వ్యక్తిది జయంతి జరపాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉందని ఈనాడు మా గీత సకులాల తరపున, ఈడిగ, గౌడ, శెట్టిబలిజ, సీసైన, యాత కులాల తరపున అందరి తరపున కూడా మేము అనంతపురం జిల్లా నుండి కూడా ఈనాడు ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఆనాడు కల్లుగీత పారిశ్రామిక రంగం వాటిపైన టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఇది మత్తు పానీయం అని నిర్ణయం తీసుకోగా, అది మత్తు పానీయం కాదు శీతల పానీయం అని చెప్పేసి ప్రభుత్వం పైన ఎదురొడ్డి అవిశ్వాస తీర్మానం పెట్టి నా కులం రోడ్డున పడుతుంది, లక్షలాది కుటుంబాలు వీధిన పడతాయని చెప్పేసి అవిశ్వాస తీర్మానం పెట్టి నెగ్గిన ఏకైక వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు అని చెప్తున్నాం. ఆనాడు ఆయన నెగ్గిన తర్వాత నా కుల బాంధవులందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కూడా ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో కావాల్సిన కార్మికులకు కావాల్సిన నిధులన్నీ కూడా ప్రభుత్వం తరఫున పోరాడిన వ్యక్తి ఏకైక వ్యక్తి మా సర్దార్ గౌతు లచ్చన్న గారు అని చెప్తున్నాం. సర్దార్ గౌతు లచ్చన్న గారు అనేక నిర్ణయాల్లో ప్రభుత్వంలో ఉండి కూడా ప్రతిపక్షంలో మాదిరి పోరాడి ప్రజల పక్షాన్ని నిలిచిన నాయకుడు, దేశంలోనే తొలి కార్మిక నాయకుడుగా కూడా సర్దార్ గౌతు లచ్చన్న గారిని ఆనాడు గుర్తించిన ప్రభుత్వాలు కూడా ఉన్నాయని చెప్తున్నాం. అందుకోసమే సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క జయంతి ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కొనసాగుతున్న తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు కూడా మా కులాన్ని ఎంతో గుర్తించాడని కూడా చెప్తున్నాం. ఎందుకంటే మా కులానికి రెక్కాడితే డొక్కాడనే శ్రమజీవులు. ఎందుకంటే 30 అడుగులు ఎత్తున్న తాటి చెట్లు, ఈజ చెట్లపై నుండి కూడా మాకు ప్రమాదవశాత్తు చనిపోతే దాదాపు చంద్రన్న బీమా కింద 5 లక్షల రూపాయలు కూడా ఎక్స్గ్రేషియా చెల్లించడం జరిగింది. అందుకని ఆ ఎక్స్గ్రేషియా కూడా ఇప్పుడు 20 లక్షల రూపాయలు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు నాయుడు గారు మా గీత సకులాలందరికీ కూడా మద్యం రిజర్వేషన్లో మాకు షాపులు కల్పిస్తామని చెప్పి 10% రిజర్వేషన్ కల్పించి రాష్ట్రంలో 330 షాపులు ఇచ్చి మా కులాన్ని గుర్తించిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నాం. ఎంతోమంది ముఖ్యమంత్రులు పరిపాలించారు కానీ మా గీత కులాలని ఎవరు కూడా గుర్తించలేదు. మా గీత కులాలను గుర్తించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వంలో గీత కార్మికుల కోసము, సొసైటీల కోసము కోటి వరాల కింద భూములు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. గీత కార్మికులు చనిపోతే చంద్రన్న బీమా కింద 5 లక్షలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఏదైనా యాక్సిడెంట్ రూపంగా ప్రమాదవశాత్తు చనిపోతే కూడా డబ్బులు సాయం చేసిన దాఖలాలు కూడా తెలుగుదేశం ప్రభుత్వమే జరిగింది. అందుకే తెలుగుదేశం ప్రభుత్వం మా గీత కార్మికులకు ఎన్నుదండుగా నిలిచారు కాబట్టి ఆ ప్రభుత్వానికి మా రాష్ట్రంలో ఉన్న గీత సకులాలందరూ కూడా ప్రభుత్వానికి ఎప్పుడు కూడా ఎన్నుదండు నిలుస్తామని కూడా తెలియజేస్తున్నాం. అందుకని రేపు మా అనంతపురం శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి దృష్టికి కూడా వెళ్ళి సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి నిర్వహించాల్సిన ఎంతైనా అవసరం ఉంది, ప్రభుత్వం దృష్టికి తీసుకోమని ఈ అనంతపురంలో ఉన్న దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని కూడా కలుస్తాం, బీసీ మంత్రులు కలుస్తాం. రాష్ట్రంలో కూడా బీసీ మంత్రులు కానీ చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా కూడా ఆగస్టు 16వ తేదీన సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈనాడు మీడియా మూలకంగా అందరికీ తెలియజేస్తున్నాం.